శుభోదయం, అందరికీ నమస్కారము. నా మూలికా ఛానల్ ద్వారా నేను ప్రతిరోజు ఒక మూలిక, ప్రతిరోజు ఒక వైద్యం తెలియచేస్తూ ఉంటాను. నా ఛానల్ చూసిన వారు ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఈరోజు మోకాళ్ళ నొప్పులతో బాధపడేటువంటి వాళ్లకు చక్కనైనటువంటి ఒక అమృతతుల్యమైనటువంటి వైద్య విధానాన్ని మీకు తెలియచేస్తాను. ఈరోజు చూస్తుంటే మనం ప్రతి ఒక్కరిలో మోకాళ్ళు ఎక్కువ మంది మోకాళ్ళు కీళ్ళు వాసిపోయి నడవలేని పరిస్థితిలో చాలామంది నడవలేకపోతున్నారు. అట్టి వారికి నేను చెప్పే ఈ చికిత్స ద్వారా ప్రతి ఒక్కరూ కనుక చేసుకోగలిగితే మోకాళ్ళ నొప్పులు సునాయాసంగా పోతాయి. ఇది మూలికలను సేవి సేకరించాలంటే మనము మూలిక మీద అవగాహన ఉండాలి. మొదట ఇది చెట్టు ఎలాంటి చెట్టు, ఇది ఏమి చెట్టు అనేది పరిశీలనాత్మకంగా మీరు గుర్తించగలిగితే మీరు వైద్యం చేసుకోగలరు. అందువల్ల నేను ఏం చేశానంటే ఆ ఒక వీడియో తీశాను ఆ మూలికలను, అది మీ ముందు ప్రవేశపెడుతూ ఉన్నాను. అయితే మీరు చూడగలరు. అయితే ఎలా ఉంటాయి ఆ మూలికలు నేను వీడియోలో మీకు తెలియజేస్తాను, చూడగలరు. అయితే వీడియో అందరూ కూడా జాగ్రత్త, ప్రతి ఒక్క మాటని మీరు గుర్తించగలిగితే నేను ఏం చెప్తున్నాననేది వైద్యం మీకు మీరుగా తయారు చేసుకోవచ్చు. ఏమిటంటే ఈరోజు మూలికలు నేను చెప్పేటువంటి మీరు జాగ్రత్తగా క్షుణ్ణంగా నేను చెప్తూ ఉంటాను, అది మీరు తెలి తెలుసుకోవచ్చు. అయితే మొదటగా నేను చెప్పేటువంటి మొదట ఇంట్లోనే ఉంటాయి మన వంటింటి దినుసులు. సొంటి, మిరియాలు, పిప్పళ్ళు, వాయువిడంగాలు, ఇవి సమభాగాలుగా తీసుకోవాలి. ఒక వంద గ్రాములు తీసుకున్నాము సొంటి అంటే మిరియాలు వంద గ్రాములు తీసుకోవాలి, వాయువిడంగాలు వంద గ్రాములు తీసుకోవాలి, పిప్పళ్ళు వంద గ్రాములు. ఈ నాలుగు దినుసులు సమభాగాలుగా తీసుకొని బందార ఆకు వంద గ్రాములు చూర్ణం తూకం వేసుకోవాలి, వంద గ్రాములు చూర్ణాన్ని చేసుకోవాలి. అదేవిధంగా మనకి వావిలి చెట్లు ఉంటాయి, వావిలి చెట్లు అది కూడా ఆకుని ఇగుళ్ళు తీసుకొని వంద గ్రాములు చేయాలి. ఇవన్నీ పొడి చేసిన తర్వాత వంద గ్రాములు పొడి అయినాక అన్నీ సమభాగాలుగా చేసుకొని దంచి పౌడర్లు చేసుకొని అన్నీ కలిపేసి ఒక సీసాలో భద్రపరచుకోవాలి.
ఈ భద్రపరుచుకున్నటువంటి చూర్ణాన్ని మనము గమనించినట్లయితే ఈ మోకాళ్ళ నొప్పులు ఎవరైతే ఉంటాయో వారు తప్పకుండా ఈ విధంగా చికిత్స చేసుకోవచ్చు. ఇవేం చేయాలంటే ఈ పౌడర్ని మనం గాజు సీసాలో పెట్టుకున్నాం కనుక ఉదయము అంటే మోకాళ్ళ నొప్పులు ఉన్నటువంటి వాళ్ళు కీళ్ళు, చేతి కీళ్ళు, మోకాళ్ళ కీళ్ళు, మోచేతి కీళ్ళు, ఎన్నుపూస కీళ్ళు, కీళ్ళ కీళ్ళ రోగం అంటుంటారు, కీళ్ళ రోగము అని. ఈ కీళ్ళ రోగానికి ఈ చికిత్సా విధానము చాలా అద్భుతంగా పనికొస్తుంది. మీకు మూడు నాలుగు రోజుల్లోనే రిజల్ట్ వచ్చేస్తుంది. ఇట్లా మనము ఇంతకుముందు నడవలేని వాళ్ళము నడవగలుగుతాము. ఒకరి మీద ఆధారపడుతున్న వాళ్ళము ఇప్పుడు ఆధారపడ అవసరమే లేకుండా ప్రశాంతంగా, నిర్మలంగా, ప్రశాంతంగా నిన్ చిన్నగానే వెళ్ళొచ్చు, ఏం పరిగెయాల్సిన అవసరమే లేదు. అంత తొందరగా ఈ మోకాళ్ళ నొప్పులు తగ్గిపోతాయి. ఇప్పుడు నేను పై విధంగా చెప్పినటువంటి దినుసులను, ఆకులను సేకరించి ఈ ఈ విధంగా చూర్ణం చేసి మనం వాడుకునే విధానాన్ని చెప్పాను. ఇప్పుడు మీకు ఆ చెట్లను ఎలా ఉంటాయో మీకు తెలియపరుస్తాను. మీరు చూసినట్లయితే ఈ చెట్లు మనకి వావిలి చెట్లు మీకు తెలుసు, ఎక్కువగా బంజరు భూముల్లో లభిస్తాయి. అదే బందార చెట్లు కూడా కొన్ని ప్రాంతాల్లో బందార చెట్టుని పులి వావిలి అంటారు. ఈ పులి వావిలిని మనం గుర్తించగలిగితే నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తాను చూడండి. ఆ బందార చెట్లు పచ్చగా వనమంతా కూడా అది ఎంతో కళకళలాడుతూ ఉంటుంది. ఆ బందార చెట్టు యొక్క స్వరూపం పచ్చగా ఉంటుంది. అదేవిధంగా వావిలి కూడా అలానే ఉంటుంది. ఈ రెండు చెట్లను మీకు చూపిస్తాను, బాగా చూడండి. అవి ఎలా ఉంటాయంటే ఒక పచ్చని చీర కట్టినటువంటి ప్రకృతి మాత ఒడిలో ఉంటాయి. మీరు గమనించినట్లయితే ఇవన్నీ కూడా క్షుణ్ణంగా అర్థం చేసుకోవడానికి నేను ప్రతిరోజు ఒక మూలిక, ప్రతిరోజు ఒక వైద్యము చెప్తూ ఉంటాను. నా వీడియోస్ చూసి ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీరు మూలికలన్నీ కూడా గుర్తుపడతారని నేను మరీ మరీ కోరుకుంటూ మీకు మీరుగా తయారు చేసుకొని ఉపయోగించుకుంటారని నేను కోరుకుంటున్నాను. సర్వే జనాః సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు.
అందరికీ శుభోదయం, నమస్కారములు. అయితే మీరు చూస్తున్న చెట్లు వావిలి చెట్లు. అయితే నేను ప్రతిరోజు ఒక వీడియో, ఒక వైద్యం చెప్తూ ఉంటాను, Mulika Vaidyam చెప్తూ ఉంటాను. నా యొక్క ఛానల్ చూస్తున్నట్టు వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. అయితే ఈ వావిలి చెట్టు ఉపయోగాలైతే మనము చెప్పుకుందాము.
ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజుల్లో కాళ్ళు నొప్పులని అంటూ ఉంటారు. ఈ యొక్క వాతము కాళ్ళల్లో, గీళ్ళల్లో, ఎన్నుపూసలు, మేడలో, కీళ్ళ కీళ్ళన అది వాతము చేరి నొప్పులు పుడుతూ ఉంటాయి. అటు వారికి ఈ యొక్క వావిలి చెట్టు ఉపయోగాలు వివరిస్తాను, మీరు తెలుసుకుంటారని కోరడమైనది. అయితే ఇదే కాకుండా ఈ మన పులివావిలి అంటారు, గమనించగలరు. ఈ పులివావిలి ఈ పులివావిలి దీన్ని బందేడు, బందార అంటారు కొన్ని ప్రాంతాల్లో. మన ప్రాంతంలో బందేడు, బందార అంటారు. తెలంగాణ అటు సైడ్ వచ్చి పులివావిలి అంటారు. వావిలి చెట్టును ఈ పులివావిలి చెట్టు అంటే బందేడు, ఇవన్నీ సమభాగాలుగా తీసుకొని సొంటి, మిరియాలు, వాయువిడంగాలు, పిప్పళ్ళు, ఈ యొక్క తదితరాలైనటువంటి వనమూలికలన్నీ కూడా వేసి వండిన తర్వాత చూర్ణం చేసుకొని ఈ చూర్ణాన్ని కడుపులోకి తీసుకున్నట్లయితే ఎన్నో రకాల వాతపు నొప్పులను నివారిస్తుంది ఈ బందారు చెట్టు. ఈ కీళ్ళల్లో, మోచేతికి ఎక్కడైతే నొప్పులు ఉంటాయో ఆ నొప్పులన్నీ కూడా తగ్గిపోతాయి. అటువంటి మూలికలు అన్నమాట. మీరైతే గమనించినట్లయితే ఈ వావిలి, పులివావిలి, బందార, సొంటి, మిరియాలు, పిప్పళ్ళు, వాయువిడంగాలు ఇవన్నీ కూడా సమభాగాలుగా తీసుకొని దంచి చూర్ణం చేసి ఈ చూర్ణాన్ని గాజు సీసాలు పెట్టుకొని నిత్యము రెండు మూడు గ్రాములు వాడుతున్నట్లయితే ఈ వాతవ నొప్పులు అద్భుతంగా పనిచేస్తాయి.